Good evening friends. వర్షం తగ్గింది. నేను ఇప్పుడు బజార్కి వెళ్ళి పాల ప్యాకెట్ ఇవన్నీ తీసుకొచ్చాను. తీసుకొస్తూ తీసుకొస్తూ వేడివేడిగా పుల్కా ఎగ్ కర్రీ తిందాం అనుకున్నా. బట్టలు తడిసి మళ్ళీ ఏమనుకోవద్దు, ఇదేం తడిసింది అంటారు. వర్షానికి పోయించాను. వర్షం అయితే ఒక ముక్కాలు గంట సేపు మంచి వర్షమే కురిసిందండి మా ఊర్లో. ఇంక ఈ వర్షం పడిందంటే ఇంకా నాకు చెప్పి పరోటా తినాలి, పుల్కా తినాలి. కానీ వర్షానికి పరోటా హోటల్ అయితే పెట్రోల్.
నైట్ మోడ్ కొట్టి ఏడిసి సౌండ్ వస్తుంది మళ్ళా.
ఆ సౌండ్ ఏం రాదులేమ్మా. ఏమో ఐడిమా.
వేడి వేడి పుల్కా. ఇంకా నేను ఆ పాల ప్యాకెట్, ఈ కావాల్సినటువంటి నిమ్మకాయలు ఇవన్నీ సరుకులను తీసుకొని తిరుమల రెస్టారెంట్కి వెళ్ళానండి. అక్కడ ఒక పది పుల్కా ఆర్డర్ చెప్పాను పార్సల్, ఎగ్ కర్రీ. ఇంకా ఇక్కడ ఎగ్ కర్రీ అంటే చెప్పాల్సిన అవసరం లేదు, సూపర్గా ఉంటుంది. కర్రీ అంటే సపరేట్ రేట్ అనమాట. అది పుల్కా వేరు, కర్రీ వేరు.
తిని ఆపి తిన్న మాకు చెప్పచ్చుగా.
పుల్కా వేరు, కర్రీ వేరు. ఈ కర్రీ ఈ పుల్కా వచ్చి నిప్పుల మీద కారుస్తారు. ఒక పుల్కా పది రూపాయలు, ఎగ్ కర్రీ మటుకు నూట ముప్పై రూపాయలు తీసుకుంటారండి. ఏంది ఎగ్ కర్రీ నూట ముప్పై రూపాయలు, టమాటా కర్రీ నూట ముప్పై రూపాయలు, పాలక్ కర్రీ నూట ముప్పై రూపాయలు.
అవును, ఎప్పుడు ఎగ్ కర్రీ ఎందుకు తెస్తావు? పాలక్ దాన్ని ఏమంటే పనీర్ తేవచ్చు కదా.
ఒకసారి టమాటా కర్రీ తెచ్చా. టమాటా కర్రీ అంటే మన ఇంట్లో చేసుకున్న కర్రీ లాగా ఉంది అది, భలే బాధ వేసింది నూట ముప్పై రూపాయలకి.
పనీరు
ఒకసారి పన్నీర్ తెచ్చేది రెండు వందల ముప్పై రూపాయలు కర్రీ, నాకు నచ్చలేదు. నువ్వు కూడా సరిగ్గా తిన్నా గుర్తుపెట్టుకో, మనం కొత్తగా ట్రై చేయకూడదు.
కానీ అంత టేస్ట్ లేదమ్మా. పన్నీర్ పన్నీర్ అని కలవరిస్తా కానీ ఎగ్ కర్రీకి మించి
పుల్కాలకి ఎగ్ కర్రీ సూపర్గా ఉంటుంది మా ఊర్లో ఈ రెస్టారెంట్లో అయితే మటుకు.
ఉండదు. ఎగ్ కర్రీకి మించి ఎగ్ కర్రీ నాకు మనకు అంత నచ్చదు.
తిని మాట్లాడు మమ్మీ.
నోట్లో ఏం లేదు.
ఇప్పుడు తింటా మాట్లాడకూడదు అంటారు, మీరేమో తింటా వీడియోలు చేసుకుంటారు. ఏ మనుషులో ఏమో.
మరి తప్పదు కదమ్మా.
తింటా అంటే నేను వీడియో రెడీ చేయాలైతే
చెప్పు. తిండి వీడియోలు అందరూ ఇలానే చేస్తారు, చూసాం.
ఒక ఎగ్ కర్రీ ముగ్గురు సరిపోద్ది. తలా నాలుగు పుల్కాలు తెచ్చుకున్నామంటే
నేనైతే రెండు మూడు తింటా పుల్కా.
జొన్న వేసుకుంటారా గుడ్డు వేసుకుంటామా జన?
చేసుకున్నా పొద్దు.
నేనైతే రెండు మూడు పుల్కా తింటానా.
నేను పుల్కా జనరల్గా అయితే నేను ఏం తినకపోతే పుల్కా మటుకు ఐదు ఐదు ఆరు దాకా తింటాను. ఇంకా ఇంట్లోకి తెచ్చుకున్నప్పుడు మేము నలుగురు మీద అయితే నాలుగు ఐదు తింటా.
మూడుకి మించి నేను ఎప్పుడు తినలా.
నువ్వు హాఫ్ టికెట్లే. ఇంత క్వాలిటీకి ఎక్కడ చేయరు ఎగ్ కర్రీ పుల్కా, ఇంత క్వాలిటీ ఉండదు. ఎందుకంటే ఎన్నిసార్లు చూసా.
అట్లనే కూర్చుని డ్రెస్ మార్చుకోకుండా వర్షానికి తడిచి వచ్చి.
ఆత్రం వేడి చల్లారిపోయిందని, కర్రీ వేడి చల్లారిద్ది, పుల్కా వేడి చల్లారితే అట్టా కూర్చున్నా ఆత్రం అనమాట.
ఆత్రం కాదు, ఈ కర్రీ ఎగ్ కర్రీ పుల్కా వేడి చల్లారిపోతే తినడానికి అంత ఇష్టం ఉండదు. వేడి మీద తింటేనే టేస్ట్ బాగుంటుంది. గుజ్జు కొద్దిగా అంతే.
ఇవన్నీ కూడా ఏమంటా
చెయ్యి చాలు.
సరిపోయింది కర్రీ. ఏమంటారు కొంచెం చేసుకో, చాలామంది చేసుకో. క్యాప్సికమ్
కెమెరా ఆన్ చేసిన చేయలే చేసింది అమ్మాయి.
ఎప్పటికీ మాకు బోరు కొట్టిన ఫుడ్ ఏందన్నా ఉంటే ఈ పుల్కా కర్రీ ఎప్పుడు బోరు కొట్టదు. ఎందుకంటే ఈ నిప్పుల మీద కలుస్తారు, బాగుంటుంది.
ఏం బాగుంటది. కెమెరా ఆన్ చేసి నేను అట్లా ఆపేసరికి గుజ్జంతా ఖాళీ చేశాడు మా నాన్న.
లేదమ్మా,
చేయలే నాన్న,
ఏ చాలా కనపడింది నాకు, మరి మీరేం ఆఫ్ టికెట్ లేదు.
హాఫ్ టికెట్ కాదు. నేను కెమెరా ముందుకు ఎందుకు రావడం, వెనక తింటుంటే అటు చూస్తే గుజ్జు లేదు.
అది
గిన్నెలో చూసుకో,
గుజ్జు సూపర్ ఉంటుంది ఇక్కడ మాత్రం.
ఇది నేను వేసుకున్నానమ్మా, తింటవా?
నాకు వద్దమ్మా.
ఆ గిన్నెలో తుడుచుకో, మళ్ళీ మేము కొంచెం కొంచెం తుడుచుకో, మళ్ళీ ఎవరు చేయకుండా.
ఎందుకు ఆమె వేసుకుంటుంది, నాకు ఇద్దరు గుజ్జు అంటే
నేను ఎక్కువ అనుకున్నా కానీ అయిపోయింది, నేనే ఎక్కువ తిన్నా, ఎక్కువ ఉందని దాంట్లో వేసేది గ్రేవీ. ఎగ్ కర్రీ పుల్కా అయితే కూడా సూపర్ సూపర్ సూపర్. రెండు వందల ముప్పై రూపాయలు సాయంత్రం పూట మా డిన్నర్ కరెక్ట్గా సరిపోయింది. కర్రీ
నాన్న లెక్కలు చెప్పొద్దని చాలా మంది చెప్తున్నా, నువ్వేం లెక్కలు చెప్తావు
వాళ్ళకి తెలియాలి కదా తెచ్చుకునే వాళ్ళకి.
అదే కదా
ఇప్పుడు తెచ్చుకోవాలంటే అవగాహన ఉండాలి కదా. మన ఊళ్ళో ఎవరైనా మన సబ్స్క్రైబర్లు చూస్తారు వీడియో, అసలు ఎంత రేట్ అయ్యింది ఏందని తెలియాలి కదా.
అంటే చాలా మందికి నువ్వు ఇలా లెక్కలు చెప్పడం నచ్చట్లా.
నచ్చకపోతే నచ్చకపోయింది.
అమ్మా, ఎవరో ఏదనుకుంటారని మన మార్చుకోలేము, తప్పేంది?
ఇప్పుడు వాళ్ళు అడుగుతారు కదా, పుల్కా రేటు చెప్పలేదు, కర్రీ రేటు చెప్పలేదు, మొత్తం చెప్పాను. ఇంతకుముందు వీడియోలు చాలామంది కామెంట్లు పెట్టారు.
మేము తెచ్చుకోవాలంటే ఎట్లా అని అడుగుతారు కదా మళ్ళా.
ఇది ఈరోజు మా డిన్నరు. BS ENTERTAINMENT అనే పేరు పెట్టుకొని ఫేక్ ఐడీలతో అన్ని ఛానల్లో లైవ్లో తిరిగి వాళ్ళు తిట్టి మా మా లెక్కలో చెప్తారు, మా ఫోటోలు మా ఐడీలు పెట్టుకొని వస్తున్నారు. సబ్స్క్రైబర్లు కానీ వేరే యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా గమనించగలరని మేము మనవి చేసుకుంటాం.
చూసుకోండి, ఆ ఐడి వస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబర్లు చూసుకోండి.
మనకి సబ్స్క్రైబర్లు పదిహేడు వేల ఐదు వందల మంది ఉంటారు. మన ఫోటోలు వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు ఐడికి పెట్టుకొని
ఆ సేమ్ మా వారు ప్రొఫైల్ పెట్టుకొని వస్తున్నారు.
నా ప్రొఫైల్ అదే ఫోటో పెట్టుకొని వస్తున్నారు. నా ఛానల్ ఫోటో ఏదైతే ఉందో అదే పెట్టుకొని వస్తున్నారు. BS ENTERTAINMENT పేరు పెట్టుకొని కొంచెం గమనించుకోగలరని మీ అందరికి మనవి. ఎందుకంటే మేము ఎవరి ఛానల్లోకి వెళ్ళలేదు. నేను ఇన్ని రోజులకు కానీ మన ఛానల్లోకి ఇంతకుముందు ఒక సిస్టర్ వచ్చేది, ఆమె నేను కొత్తగా లైవ్ పెడితే వరకు ఒక లైక్ ఇచ్చి కామెంట్ పెట్టించాను. అది చూసి వాళ్ళు నేను మళ్ళీ వేరే లైవ్లో పోతున్నాను, ఇంక అప్పటి నుంచి ఫేక్ తయారు చేశారు.
ఆహా, అదే సంగతి.
అది చూసి అందుకని నేను అసలు ఈ మధ్యకాలంలో ఎవరు లైవ్లోకి పోలేదు. నేను ఒక్కరే ఒక లైవ్లోకి వెళ్ళాను. ఓవరగా లైక్ ఇచ్చాను సిస్టర్ అని చెప్పి వచ్చి అంతే, లైక్ డన్ అని చెప్పి ఇంక అంతేను. ఇంకా అది చూసి ఇంకా వాళ్ళు అప్పుడే ఛానల్ క్రియేట్ చేసుకొచ్చారు. వీళ్ళ దెబ్బకే నేను ఏ ఏ లైవ్లోకి పోవట్లేదు. చాలా మంది అడుగుతుంటారు మా లైవ్లోకి రావట్లేదు, మా మా వీడియో చూడట్లేదు. చూస్తాం, కానీ నేను ఏ లైవ్లోకి వచ్చినా అప్పటికప్పుడు ఫేక్ ఐడీలు క్రియేట్ చేసుకొని నా పేరు మీద నా ఫోటో మీద వచ్చి వాళ్ళు అక్కడికి వచ్చి మిమ్మల్ని తిట్టడం అది ఇది చేసి నా నా లెక్కలో వేస్తారు. ఇదంతా ఇంకా నన్ను బ్యాట్ చేస్తున్నారు. గత ఒకటిన్నర సంవత్సరం నుంచి ఇదే పని జరుగుతుంది, మీరు గమనించగలరు.
ఎందుకు తెలియదు జనాలకి?
అమ్మా తెలిసిన అది ఇంకొక ఐడియా అనుకుంటారు. మనం చెప్పాలా, చెప్పకపోతే ఎట్లాగూ
ఇంకో మాది రెండో ఐడి అనుకుంటారు. రెండో ఐడి నాకు నాకు రెండోది ఉంది. రెండో ఐడి అంటే నాది ప్రకృతి పిలుస్తుంది అనే ఛానల్ ఉంది అంతే.
మేము ఎవరి ఛానల్కి వెళ్ళం.
నేను ఆరు నెలలకు కానీ వెళ్ళింది ఆ ఛానల్కి వెళ్ళాను. నేను కాక మొన్న అప్పుడే వీళ్ళు క్రియేట్ చేసుకొచ్చారు ఐడీలు. అక్కడ పోయి తిట్టి ఇంకా వాళ్ళు నన్ను బ్యాట్ చేసే పనిలో ఉంటారన్నమాట.
అది.
ఇది మీరు అందరూ గమనించుకోవాల్సిందిగా మనవి.
సరే, ఇది ఇవాళ వీడియో. పుల్కాగా నచ్చితే లైక్ చేయండి.
సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.